11వ అధ్యాయం 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వాక్యం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టుడై ఉండుట
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువారు
దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారు నమ్మవలెను కదా.
విశ్వాసము లేకుండా ఎవరికి ఇష్టలుగా ఉండరట? దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. అంటే అర్థమేంటి? అసాధ్యం అంటే సాధ్యం కాదు. ఇంకా నువ్వు ఎన్ని చేసినా సాధ్యం కాదు. నువ్వు వారం వారం మందిరానికి వచ్చినా, నువ్వు గంటల తరబడి ప్రార్థన చేసినా, నువ్వు కానుకలు దశమ భాగాలు ఇచ్చినా, నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళి స్వస్థత కూటాల్లో పాలు పొందినా, బైబిల్లో రాయబడిన మాట ఏమిటంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవారు, దేవుని సన్నిధికి వచ్చేవారు, దేవుని మందిరానికి వచ్చేవారు ఎలా రావాలి? ఎలా రావాలి? దేవుడు ఉన్నాడు అని నమ్మి రావాలి. దేవుడు ఉన్నాడు, తన్ను వెతికే వారికి ఫలము దయచేస్తాడు అని నమ్మి రావాలి.